ఓకే, నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil.
నేను నవ్య.
ఓకే, ఢిల్లీలో జరిగినటువంటి ఏదైతే ఉగ్రదాడి ఉందో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీనిపైన చాలా సీరియస్గా ఉంది. ఈ దర్యాప్తును అంతా కూడా ఎన్ఐఏకి ఇచ్చినట్టుగైతే మనకు తెలుస్తూ ఉంది. ప్రధాని మోడీ ఈ రోజే బాధితులను పరామర్శకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ దాడి వెనకాల గల కారణాలు ఏమేమి ఉంటాయని చెప్పేసి కూడా దీనిపైన కీలకమైన వివరాలన్నీ కూడా అడిగి తెలుసుకుంటున్నారు. నవ్య, చెప్పండి, అసలు ముఖ్యంగా ఈ దాడి ఏదైతుందో ఈ దాడిలో కొన్ని కీలక అంశాలు మనకు బయటకు వచ్చినాయి. ఏదైతే రెండు వందల చోట్ల ఈ బాంబు దాడికి ప్లాన్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అసలు ఏంటి దీనిలో ఉన్నటువంటి మర్మం అసలు?
అంటే ఇప్పుడు ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర నిజంగానే దాడి జరిగింది, ఉగ్రవాదులు ఉగ్రకూటకు పాల్పడ్డారంటూ కూడా సోమవారం రోజు సాయంత్రం వేళ ఈ దాడి జరిగింది. రెడ్ ఫోర్ట్ కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి సిగ్నల్ వద్ద, మెట్రో స్టేషన్ వద్ద ఒకటేసారిగా కారు పేలడంతో కూడా ఈ దాడి జరిగిందని మనం చూస్తున్నామని.
ఓకే,
అంటే ఒకటేసారి కూడా ఆ ఎవరైతే కారులో ఉన్నటువంటి వ్యక్తులు బయటికి ఎగిరిపడడంతో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు కూడా తీవ్ర భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే ఒకటేసారి పన్నెండు మంది మృతి చెందడము, ఇవాళ ఉదయానికి కూడా మరొక వ్యక్తితో కలిపి పదమూడు మంది మొత్తంగా మృతి చెందినట్టు కూడా మనకి ప్రాథమిక సమాచారం అయితే ఉందని.
అవునవును
అంటే ఇప్పటికీ కూడా ఇరవై మంది క్షతగాత్రులు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టుగా మనం చూస్తున్నాము. అంటే అసలు ఈ ఉగ్రదాడికి పాల్పడింది ఎవరు అసలు అనేది మాత్రం చాలా మంది, అంటే ఏ దేశానికి సంబంధించి ఈ ఉగ్రదాడులు అయితే పాల్పడుతున్నారు అంటే పాకిస్తాన్ అనుకోవచ్చా, టర్కీ అనుకోవచ్చా, అంటే చాలా నిఘా సంస్థలు కూడా దీనికి సంబంధించి దర్యాప్తుకు సంబంధించి కూడా ఎన్ఐఏకి కూడా ఈ దర్యాప్తుని అప్పగించినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అంటే ఇప్పటికే ఇరవై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు, పదమూడు మంది కూడా చనిపోయినట్టుగా చూస్తున్నాము.
అవును,
రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు కూడా చనిపోయిన వారి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏ పరిస్థితిలో చనిపోయారు, అక్కడ చెల్లా చెదురుగా మృతదేహాలు పడున్న పరిస్థితి చూస్తున్నాం.
అంటే చాలా వరకు కూడా అది కాసేపటి వరకు కూడా కారు బ్లాస్ట్ అని చెప్పేసి అనుకున్నారు. సో ఉగ్రదాడి అని చెప్పేసి ఎవరు కూడా అనుకోలేదు. సో కాసేపటి తర్వాత కూడా ఎవరికి అర్థం కాలేదు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతుందో. చెల్లాచెర మృతదేహాలు పడిపోవడము, చాలా మంది పారిపోవడము. సో కాసేపటి వరకు కూడా అసలు ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్ లో అప్పుడు అంతా కూడా తెలిసిపోయింది. మనకు అక్కడ దృశ్యాలు కనిపించినాయి. సో మొత్తానికైతే ఇది ఉగ్రదాడిగా తెలిసింది. అయితే ఏదైతే వీళ్ళు ఒక దీపావళి రోజున దీపావళి రోజు ఇదంతా కూడా స్కెచ్ వేసినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ రోజు వాళ్ళకి అది వర్కౌట్ కాలేదు. కాకపోయేసరికి ఆ డిసెంబర్ ఆరు అదేవిధంగా జనవరి ఇరవై ఆరు నాడు ప్లాన్ కోసం చూసినట్టుగా తెలిసింది. సో మొత్తానికి రెండు వందల చోట్ల రెండు వందల ప్లేసెస్ లో ఇండియాలో ఏదైతే ప్రధాన నగరాలు ఉంటాయో ఆ ప్రధాన నగరాలలో బ్లాస్ట్ చేసే విధంగా కూడా ప్లాన్ చేసినట్టు అయితే మనకు తెలుస్తా ఉంది. ఇది కొత్తగా మనకు తెలిసినటువంటి న్యూస్.
అంటే ఇవాళ ప్రధాని మోడీ కూడా అక్కడికి వెళ్లి ఆసుపత్రిలో ఉన్న క్షతగాత్రులను పరామర్శించినట్టుగా తెలుస్తా. అంటే వేరే దగ్గర పర్యటనలో ఉన్న మన ప్రధాని కూడా ఆసుపత్రికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి వారిని పరామర్శించడం కూడా జరిగింది. అంటే అక్కడ ఉన్న అసలు ఈ ఉగ్రదాడికి సంబంధించి ముఖ్య కారణం ఏమని చెప్తున్నారు చెప్పండి?
ఉగ్రదాడికి ప్రధానంగా ఏమై ఏమై ఉంటుందంటే ఆపరేషన్ సింధూర్ ఏదైతుందో ఆపరేషన్ సింధూర్కి ఇది జైషే మహమ్మద్ అప్పుడు తన కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పోగొట్టుకోవడం జరిగింది. అప్పుడే అతను శపథం కూడా చేయడం జరిగింది. ఎవరు ఆ జైషే మహమ్మద్ ఉన్నటువంటి ప్రధానమైన సూత్రధారి ఎవరైతే ఉన్నారో అతను శపథం చేయడం జరిగింది. ఏదో ఒక రోజు నేను ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా ఆపరేషన్ సింధూర్లో భాగంగా తన జైషే మహమ్మద్ ఎవరైతే ప్రధాన సూత్రధారి ఉన్నారో తన కుటుంబ సభ్యుల పైన అందరూ కూడా చనిపోవడం, దానికి ప్రతీకార చర్యగా ఈరోజు ఢిల్లీలో ఈ దాడి తెలుసు జరిగినట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. సో దీనిపైన అయితే ఎన్ఐఏ దర్యాప్తు చేస్తా ఉంది. మొత్తానికైతే
అంటే జమ్మూ కాశ్మీర్ కి చెందినటువంటి ఒక కీలక వైద్యుడే ఆ కార్ లో ఉన్నాడు, ఆయన వల్లనే బ్లాస్టింగ్ జరిగింది, తానే ఈ కుట్ర అంతా చేశాడంటూ కూడా చెప్తున్నారు.
ఓకే
అంటే ఆ కుట్ర చేసినటువంటి వ్యక్తి కారులో ఉన్నప్పుడు, బ్లాస్టింగ్ జరిగేటప్పుడు, ఉగ్రదాడికి పాల్పడ్డప్పుడు ఒకటేసారి ఎగిరి పడ్డటువంటి పరిస్థితి, ఆయన కూడా తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి ఇవాళ ఎక్కడో ఆయన చెయ్యి విరిగి ఏదో అక్కడ ఉన్నటువంటి దుకాణాల మీద పడ్డట్టు కూడా గుర్తించి ఆ చెయ్యిని తీసుకొచ్చి వాళ్ళ తల్లికి సంబంధించిన డిఎన్ఏతో మ్యాచ్ చేసి కూడా దాన్ని గుర్తించినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. కాబట్టి అసలు ఆ వైద్యుడు ఎందుకు ఉగ్రదాడికి పాల్పడాల్సి వచ్చింది, అంటే ఏ వేదికగా ఉగ్ర కుట్ర చేసుకున్నారు అనే సందేహాలు మాత్రం చాలా ఉన్నాయి.
అవును
కానీ ఇప్పటి వరకు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ ఏది కానీ అసలు కరెక్ట్ గా కారణం ఏంటి, చేయవలసిన కారణం ఏంటి, ఎవరెవరు అందులో ఇన్వాల్వ్ అయ్యారు బయటికి తీయలేనటువంటి పరిస్థితి. ఏమంటారు?
అంటే ఆ రోజు ఏదైతే సోమవారం రోజు దాడి జరిగిందో అది ఆ రోజు ప్లాన్ కాదు, అది అనుకోకుండా జరిగినటువంటి సంఘటన అన్నట్టుగా చాలా మంది చెప్తా ఉన్నారు. సో అంటే ఆ రోజు వాళ్ళకు ఏదో వాళ్ళ వెనకాల నిఘా పెట్టినటువంటి పోలీస్ సంస్థ ఉందో మీకు దొరికిపోతామనే ఉద్దేశంతోనే తను ఎవరైతే అతను ఉన్న ఉన్నటువంటి సూసైడ్ బాంబర్ ఉన్నారో తను ఆ టైంలో సడన్ గా చేసుకోవాల్సి వచ్చినట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది.
ఎందుకు ఎందుకు అనుకోకుండా
కానీ ఆ రోజు అయితే ప్లాన్ కాదు, ఆ రెక్కి ఆ రోజు అయితే కాదు అన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది.
అంటే ఆ రోజు కాదు, తీసుకెళ్తున్న క్రమంలో వెనక నుంచి ఎవరైనా నిఘాలో ఉన్నారు అని భయపడి.
ఎస్, అవునవును, అంటే మీరు దొరికిపోతాము, మేము దొరికితే ఆ మొత్తం కూడా తెలిసిపోతుంది, ఏదైతే ఆ దేశంలో ఉన్నటువంటి రెండు వందల చోట్ల దగ్గర దాడి, ఈ ఉగ్ర దాడి మొత్తం తెలిసిపోతుందనే ఉద్దేశంతోనే తను సూసైడ్ బాంబర్ ఎవరైతే ఉన్నారో తను పేల్చుకున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది మొత్తానికైతే. ఇది అంతా కూడా మనకు ఎప్పుడైనా కూడా ఉగ్రదాడి అంటే పాకిస్తాన్ నుండి మనకు ఆ చేస్తారని తెలుసు. ఏదైతే పాకిస్తాన్ నుండి కూడా వీళ్ళు ఏదైనా కూడా దాని రెక్కి నిర్వహించడం కానీ ఆ ప్లాన్ వేయడం కానీ మామూలుగా పాకిస్తాన్ నుండి చేస్తారు. ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్లో ఏదైతే మన వాళ్ళు పాకిస్తాన్ ఏదైతే వాళ్ళ స్థావరాల పైన దాడి చేసిన తర్వాత సో అక్కడ మొత్తం కూడా ఖాళీ అయిపోయింది, అక్కడ ఏం లేదు, నిర్మానుష్యం అయిపోయింది ఆ ప్రాంతం అంతా కూడా. సో టర్కీలో ఈ పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో టర్కీ నుండి ప్లాన్ చేసినట్టుగైతే మనకు తెలుస్తా ఉంది.
అయితే అనిల్, ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీలో ఈ పరిస్థితి తలెత్తింది కాబట్టి మనకి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నగరాలు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, లేకపోతే ఇంతకు ముందు ప్రపంచ పర్యాటక కేంద్రము మనకి టూరిస్ట్ ప్లేస్ ఉంది కాబట్టి తిరుపతి కావచ్చు, అక్కడ కూడా గట్టి నిఘా ఏర్పాటు చేశారు.
అవును అవును అవును
అంటే ఇప్పుడు కూడా హై అలర్ట్ ప్రకటించిన విధానం చూస్తున్నాం, దాని గురించి చెప్పండి.
అంటే ఇప్పటి సో ఏదైతే ఎప్పుడైనా కూడా మన దేశంలో ఒక ఉగ్రదాడి జరిగినప్పుడు వెంటనే ప్రధాన నగరాలు, దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు కావచ్చు, ఆలయాలు కావచ్చు, ఎక్కడైతే రద్దీ రద్దీ ప్రాంతాలు ఉంటాయో థియేటర్లు కావచ్చు, ఆలయాలు కావచ్చు, అదేవిధంగా షాపింగ్ మాల్స్ కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, ఎక్కడైతే ప్రజలు రద్దీగా ఉంటారో ఆ ప్లేసెస్లలో ఎక్కువ బాంబ్ బ్లాస్ట్ జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి మెట్రోపాలిటన్ సిటీ హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అదేవిధంగా ఇందాక మీరు అన్నట్టు తిరుపతి కావచ్చు, ఇలాంటి మెయిన్ మెయిన్ ఏరియాలో కూడా ఆ పోలీసులు మొత్తం కూడా భద్రతా బలగాలతో వాళ్ళు సర్చింగ్ చేస్తున్నట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది.
అంటే ఎక్కడెక్కడ హై హై అలర్ట్ ఉంది?
సో హైదరాబాద్ కూడా ఇప్పుడు టూ డేస్ నుండి కూడా మొత్తం పోలీసు వలయంలో ఉంది. ఎవరు వచ్చినా కూడా కొత్త వ్యక్తి
అంటే ముఖ్యంగా మనం ఇక్కడ ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే హైదరాబాద్ లో ఎక్కడెక్కడ ఎక్కువ కొనసాగుతున్నాయి నిఘా వర్గాలు ఎక్కడ ఉన్నాయి అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని ఒకటి చెప్తారు. అంటే ఎక్కువగా రద్దీగా ఉండే ప్రాంతం, తరచూ ప్రయాణికులు ఉండే ప్రాంతం కాబట్టి ఇంకా ఏమేం ప్రాంతాలు మనం చెప్తాం వాళ్ళకి?
రద్దీగా ఉండే ప్రాంతాలు అంటే ప్రాంతాలు అంటే చెప్పుకుంటే ఆ చార్మినార్ కావచ్చు, సో అక్కడ చాలా మంది వెళ్తా ఉంటారు. సో బస్ స్టాండ్లు కావచ్చు, హైదరాబాద్ అంటే మెయిన్ మెయిన్ చాలా ఉన్నాయి, గోల్కొండ ఫోర్ట్ కావచ్చు. సో ఇలాంటి ప్రాంతాలలో కూడా పోలీసులు మొత్తం కూడా భద్రతా బలగాల్లో వాళ్ళందరూ కూడా సర్చింగ్ చేస్తా ఉన్నారు. ఎవరైతే వాళ్ళకి అనుమానితులు కనిపించిన వెంటనే వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళని అయితే ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. కేవలం హైదరాబాద్ కాకుండా దేశంలో ఉన్నటువంటి చాలా ప్రధాన నగరాలు కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. సో ముంబై, బెంగళూరు, అదేవిధంగా కోల్కతా, సో ఇలాంటి ప్రధాన నగరాలన్నీ కూడా పోలీసు వలయంలో ఉందని చెప్పుకోవాలి.
ముంబై కావచ్చు, అంటే భద్రతా వర్గాలు కావచ్చు, అంటే ఈ నగరాలకి హై అలర్ట్ ప్రకటించిన కూడా చూస్తున్నాం.
అవును
అంటే ఇప్పుడు ఉగ్రదాడికి సంబంధించి ఒక వ్యక్తి హైదరాబాద్ కి సంబంధించిన వ్యక్తే, ఆయన కూడా ఉగ్ర కుట్ర జరిగే క్రమంలో ఆయన కూడా అక్కడ పార్టిసిపేట్ చేశాడు, ముస్లిం వ్యక్తి అనేది ప్రచారం.
అవును, ఇప్పుడు ఎవరైతే అందులో ప్రధాన సూత్రాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్, అందరూ కూడా డాక్టర్లే. సో డాక్టర్ వాళ్ళందరూ కూడా ఎంబీబీఎస్లే, కానీ టెర్రరిజంతో వాళ్ళకి సంబంధాలు ఉన్నట్టుగా అయితే మనం గుర్తించారు. సో అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు మన హైదరాబాద్ లో ఉంటారు. సో వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు అవును, పాత బస్సు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ తమ్ముడు మాట్లాడుతూ మేము మా అన్నని ఎంబీబీఎస్ కోసం పంపించాము, కానీ ఈ విధంగా చేస్తాడని చెప్పేసి మేము అనుకోలేనట్టు కూడా కుటుంబ సభ్యులు కూడా వాపోతున్నారు.
అంటే పాత బస్తీకి సంబంధించిన వ్యక్తి అనుకోవచ్చు.
ఇది
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఏదైతే పదమూడు మంది చనిపోవడం జరిగింది మన దేశానికి సంబంధించిన వాళ్ళు, ఇరవై మంది క్షతగాత్రులు అవ్వడం జరిగింది, పైనే ఉండొచ్చు.
అవును అవును ఇంకా ఇరవై మంది పైనే ఉన్నారు.
ఈ పదమూడు మందికి మరి ప్రభుత్వం తరపున ఏమైనా ప్రకటించడం జరిగిందా?
అంటే ఇప్పటి వరకైతే ఎలాంటి ప్రకటించలేదు. సో ఉగ్రదాడి ఎప్పుడు జరిగినా కూడా ఆ ఎక్కడైతే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందో కేంద్ర ప్రభుత్వాలు అన్ని కూడా వాళ్ళకి ఎక్స్గ్రేషియా పంపించడము, లేదైతే ఎవరైతే ప్రాణాలు కోల్పోతారో వాళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పటి వరకైతే ఎలాంటి అలాంటి ఏం అంటే త్రీ టూ త్రీ డే అంటే ఇప్పటికీ ప్రధాని మోడీ ఈ రోజే రావడం జరిగింది పర్యటన ముగించుకొని.
ఎలాంటిది అంటే జరిగి కూడా చాలా రోజులు అయిపోతుంది, నాలుగు రోజులు పైబడి.
సో ఈ రోజే బాధితులను పరామర్శించడం జరిగింది. సో దీనిపైన వారు ఒక వివరాన్ని కూడా అడిగి తెలుసుకొని దాని తర్వాత ఎవరైతే బాధితులు ఉంటారో వారందరూ కూడా న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తారని చెప్పేసి మనం అనుకోవచ్చు నవ్య.
అంటే ఇందాక కూడా మనం చూస్తున్నాం ఒక దగ్గర ఉగ్ర కుట్రను కూడా పోలీసులు భగ్నం చేసినట్టుగా చూస్తున్నాం. దానికి సంబంధించి తెలుగు వారికి సంబంధించిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ కూడా అందులో పాల్గొన్నారంటూ కూడా చెప్తున్నారు.
అవునన్నా, సందీప్ చక్రవర్తి అని చెప్పేసి మన తెలుగు ఆఫీసరే, ప్రజెంట్ అతను శ్రీనగర్ లో ఎస్పీపీ గారిగా ఉన్నాడు. అతనే ముందుగా ముందు ముందు నుండి కూడా ఆయననే దీనిపైన నిఘా పెట్టి ఒక ఉగ్ర కుట్ర జరుగుతా ఉందని చెప్పేసి ముందుగా గుర్తించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన తెలుగు ఆఫీసరే. సో అతను ప్రస్తుతం శ్రీనగర్ లో పోలీస్ అధికారిగా పనిచేస్తున్నాడు.
మొత్తం అటు ప్రధాని మోడీతో పాటు యావత్ భారతదేశం ప్రజలందరూ కూడా ఆయనను ప్రశంసల వర్షంతో కురిపిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఆ ఉగ్రకుట్రను ముందస్తుగా గమనించడం, ఇలాంటి ఆఫీసర్లు ఉండాలని చెప్పేసి చాలా మంది అయితే సోషల్ మీడియాలో సందీప్ చక్రవర్తి గురించి మాట్లాడుతూ ఉన్నారు. నవ్య,
అంటే ఇప్పటివరకు జరిగిన ఈ ఉగ్రదాడికి సంబంధించి కావచ్చు, మనం ఎవరి నిర్లక్ష్యం అనుకోవచ్చు?
ఉమ్.
కేంద్ర హోంశాఖ నిర్లక్ష్యం కావచ్చు. అంటే ఢిల్లీ రాజధాని కేంద్రంగా అక్కడే పరిపాలన జరుగుతుంది, అయినప్పటికీ ఢిల్లీలోనే మళ్ళీ అది కూడా రెడ్ ఫోర్ట్ దగ్గరే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి హోంశాఖ తీసుకోవచ్చా, ఇంటెలిజెన్స్ నిర్లక్ష్యం అనుకోవచ్చా, ఏమనుకోవచ్చు మరి?
ఉమ్, అవును. ఉమ్. రెడ్ ఫోర్ట్ ముందు. ఉమ్. ఉమ్. అంటే గతంలో
అంటే కార్ తీసుకెళ్లేటప్పుడు కూడా చాలా దూరం నుంచే తీసుకొస్తున్నాడు, కార్ లో ఉగ్రకుట్ర జరుగుతోంది అనేది పోలీసులు ఎట్లా కనిపెట్టలేకపోయారు?
అవును అవును
మళ్ళీ అది కూడా దేశ రాజధాని లాంటి ఆ పెద్ద ప్రాంతంలో.
అంటే గతంలోనూ రెడ్ ఫోర్ట్ ముందు దాడి, ఉగ్రదాడి జరిగింది గతంలోను. సో ఏదైతే ఢిల్లీ అనేది మన దేశ రాజధాని కాబట్టి ఢిల్లీలో ఎక్కువ మనకు సెక్యూరిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గతంలో ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ లో కూడా ఉగ్రదాడి జరిగింది. సో అప్పటి నుండి ఢిల్లీ అంతా కూడా ఆ, చాలా అంటే పోలీస్ వలయంలో ఉంటుంది, ఆ, భద్రతా బలగాలు చాలా ఉంటాయి. సో అది మొన్న జరిగినటువంటి ఏదైతే ఉందో అది అనుకోకుండా జరిగిన పరిణామం కాబట్టి అది మన నిర్లక్ష్యం అని చెప్పరాదు, అట్లా అని చెప్పేసి ఆ, నిర్లక్ష్యం ఉంది అని చెప్పేసి కూడా నీకైతే లేదు నవ్య.
ఉమ్.
ఉమ్.